అందరికీ. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు మరమరాలతో స్వీట్ చేసామండి. అది ఎలా చేశాను ఈ వీడియోలో చూడండి. ఈ వీడియో చూసే ముందర నా ఛానల్స్ సబ్స్క్రైబ్ చేయండి. చేయకపోతే ఒక బౌల్ తీసుకుని అందులోనే రెండు గ్లాసు మరమరాలు వేసుకొని పది లేదా పదిహేను జీడిపప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం పెనం పెట్టుకొని హీట్ వేసుకొని పెనం పెట్టుకుని అందులోన మరమరాలు జీడిపప్పు వేసుకొని వేయించుకోవాలి. అది మీడియంలో ఉంచి వేయించుకోండి. సిమ్లోనే ఉంచుకుని వేడి వేయించుకుంటే బాగుంటాయి. అవి వేడైనంత వరకు వేయించుకోవాలి. అదే హైలో పెట్టుకుంటే అవి మాడిపోతాయి. మీడియంలో ఉంచుని వేయించుకోండి. అవి కొంచెం వేడైన తర్వాత కొంచెం చల్లగా అయిన తర్వాత వేరే బౌల్లో తీసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు మిక్సీ బౌల్లోన నేను రెండు గ్లాసులు మరమరాలు తీసుకున్నాను కదా, ఒక గ్లాసుకి సగము పంచదార తీసుకొని రెండు యాలకులు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత వేరే ప్లేట్లోన జల్లించుకోండి. ఆ పిండి అనేది జల్లించుకోకపోతే తొక్కులు లాంటివి వచ్చేస్తాయి కదా, అందుకోసమని అవి జల్లించుకోవాలి. తర్వాత మరమరాలోనే జీడిపప్పు మిక్సీ వేసుకొని సేమ్ అలాగే జల్లించుకొని పక్కన పెట్టుకోండి. పంచదార అనేది వేరే బౌల్లో తీసుకొని కొంచెము అంటే కొంచెం కాచిన పాలు వేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలు, వేడి పాలు వేసేకండి. కొంచెం అంటే కొంచెమే పాలు వేసుకొని పంచదార కరిగినంత వరకు కలుపుకోవాలి. ఆ తర్వాత ఆ పిండి అనేది వేసుకోవాలి. వేసుకొని ఆ పాలుకి తగినట్టుగా వేసుకోవాలి. మరి లూజ్గా ఉండకూడదండి, మరి ముద్ద అయితే బాగుంటుంది స్వీట్ అనేది. అలా వేసుకొని కలుపుకోవాలి. చూడండి నేను ఎలా చేశాను అలాగే చేసుకోవాలి. కొంచెం ఆయిల్ లేదా నెయ్యితోని అప్లై చేసుకుంటూ కలుపుకోవాలి. నేనైతే నెయ్యితో కలుపుకోయాను, చాలా బాగా వచ్చింది. తర్వాత వేరే ప్లేట్ తీసుకొని మీ ఇక్కడ ఏ ప్లేట్ ఉంటే ఆ ప్లేట్లో తీసుకొని కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని ఆ ముద్ద అనేది అందులోన సర్దుకోవాలండి. స్మూత్గా సర్దు అది చల్లగా అయిన తర్వాత బొమ్మలు పెడితే డఫ్ చేసుకోండి, అది వస్తుంది. అప్పుడు మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో స్వీట్ అనేది కట్ చేసుకోవాలి. నేనైతే ఈ షేప్లో కట్ చేసుకోను. చాలా బాగుందండి స్వీటు. చాలామంది చిన్నపిల్లలకి ఇలాంటి స్నాక్స్ లాగా రెడీ చేయొచ్చు. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇలాంటిది స్వీట్ రెడీ చేయండి మరమరాలతోనే, చాలా బాగుంటుంది స్వీటు. నాకైతే బాగా నచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి. చిన్న లైక్ చేసి షేర్ చేయండి. బాయ్ అందరికీ.